పట్టుకో పట్టుకో అరిచాడు శ్యామ్. థామస్ ఒక్క ఎగిరెగిరి ప్రహారీ మీద నుంచి సాహిని కదలకుండా పట్టేసుకున్నాడు. ఆ హడావిడికి ఊరి కుక్క గయ్యని లేచింది. దానికి తోడు మిగతా కుక్కలు కూడా లేచాయి. బో బోమని అరవడం ప్రారంభించాయి. ఇక్కడ కాదు, వీణ్ణి మనింటికి తీసుకుపోదాం పద చెప్పాడు శ్యామ్. నడు నడు తోశాడు థామస్. చెప్పమ్మా, ఏంటి నీ కథ? వెంకట్రామయ్య గారి గోడెందుకు దూకావు? ముందు జేబులు వెతుకు, ఏం పట్టుకొచ్చాడో చెప్పాడు థామస్. నేను అలాంటి వాణ్ణి కాదు. అర్ధరాత్రి గోడ దూకి వెళ్ళిన వాణ్ణి అలా అనుకోక మహాత్ముడు అనుకుంటారా? నీ వెళ్ళింది మాత్రం అందుకు కాదు. మరి వెంకట్రామయ్యని పలకరిద్దామనా? కాదు, సుజనని చూద్దామని, సాహసం చేసి ఆమె మెప్పు పొందాలని. శ్యామ్ థామస్ కేసి తిరిగి నే చెప్పలే అన్నట్టు చూసి, అదా సంగతి, ఎన్నాళ్ళ నుంచి సాగుతోంది? ఇవాళే. ఒరే, మా సహనాన్ని పరీక్షించకుండా చెప్పు, దాచావా తాట తీస్తాను. థామస్ మీదకొచ్చాడు. నేను సుజనని ప్రేమించాను, అది చెప్దామనే వెళ్ళాను. ఏది, ఆ మాట చెప్పడానికా? శ్యామ్ నమ్మలేనట్టు అడిగాడు. అవును, వెళ్ళాను చెప్పాడు. ఇంతకీ ఆ ప్రేమికురాలు ఏమంది? బయటికెళ్ళమంది. ఇలా అర్ధరాత్రి వచ్చినందుకు చీరేస్తానంది. మరోసారి వచ్చావంటే వాగావంటే తాతయ్యతో చెబుతానంది. నే చెప్పలే, ఈ ముఖాన్న ఆ పిల్లిష్టపడేది థామస్ ఎగతాళిగా అన్నాడు. మేం తప్ప ఎవరన్నా చూసారా? మరెవరి కళ్ళల్లోనైనా పడ్డావా? మధ్యలో నేను గదిలో ఉన్నప్పుడు సుజన అమ్మగారొచ్చి తలుపు కొట్టింది. ఆ పిల్లే నన్ను బట్టలు మార్చుకునే స్టాండ్ వెనక దాచి వాళ్ళమ్మను పంపి నన్ను చివాట్లు పెట్టి పంపింది. శ్యామ్ కళ్ళు మెరిశాయి. సాహి భుజం తట్టాడు. సుజన నిన్ను బట్టలు మార్చుకునే స్టాండ్ వెనక దాచిందా, నిజమా? అవును, లేదంటే నేను బయట పడిపోయేవాణ్ణి. అయితే ఆ పిల్ల నిన్ను ఖచ్చితంగా ఇష్టపడుతోంది. కాకపోతే బయట పడడం లేదు. కారణాలు ఏమైనా కావచ్చు. సాహి ముఖం మతాబులా వెలిగిపోయింది. మనసు దూది పింజిలయ్యింది. కానీ మళ్ళీ అనుమానం. అంత ఖచ్చితంగా ఎలా తెలుసు? కొన్నింటికి హేతువులుండవు. ధైర్యంగా ముందుకు దూసుకెళ్ళు. నీ జీవితంలో ఓ మార్పు త్వరలోనే వస్తుంది. ఒరే, తర్వాత మమ్మల్ని మరిచిపోయావు థామస్ సాహి పక్కకొచ్చి అన్నాడు. సుజన నాకు దక్కడానికి, మేమిద్దరం ప్రేమించుకోవడానికి, మిమ్మల్ని మరిచిపోవడానికి ఏంటి సంబంధం? శ్యామ్ సాహి జుట్టు నిమిరి షర్ట్ కాలర్ సరిచేసి, చాలా ఉంది. వంద ఎకరాల కొబ్బరి తోట, రెండు వందల ఎకరాల మామిడి తోట, ఎంత బంగారం ఉందో తెలియని ఇనపెట్టే, ఇంకా ఇంకా ఎన్నో. అన్నీ సుజనవే అంటే నీవే. అవన్నీ ఏం వద్దు, సుజన చాలు. అయితే అవన్నీ మాకివ్వు, నీ సుజనని నువ్వు తీసుకో చెప్పాడు థామస్. రేపట్నుంచి నువ్వు చదువు మానే, వేరే పనేమీ పెట్టుకోవద్దు. నా బట్టలు వాడి బట్టలు ఏవి కావాలంటే అవి వాడుకో. రేపట్నుంచి నీ పని నలుగురి కంట్లో పడకుండా నీ కంట్లో పడేటట్టుగా సుజనని మలుచుకో. వెనక మేం ఉన్నాం.
ఎలా? ఆ పిల్ల బయటకెప్పుడొస్తుందో తెలీదుగా. ఇంతవరకు ఆమెని ఎక్కడెక్కడ చూసావు? మొన్న సంక్రాంతికి బయట ముగ్గులు పెడుతున్నప్పుడు, స్నేహితులతో వరిచేలుకి మామిడి తోటలకి వచ్చినప్పుడు నాకు తెలుసంతే. మరొకప్పుడు కూడా బయటకు వస్తుంది, మన నాట్యాచార్యుడి దగ్గర నాట్యం నేర్చుకోవడానికి చెప్పాడు శ్యామ్. చిన్న చెక్క మీద లావాటి గుండ్రటి పరికరంతో నాట్యాచార్యుడు లయబద్ధంగా కొడుతూ పిల్లలకి నాట్యం నేర్పుతున్నాడు. సుజన ఓ పక్కగా కూర్చుని నాట్యంతో ఓనమాలు దిద్దుకుంటున్న పిల్లల్ని చూస్తోంది. ఆ పిల్లల తర్వాత సుజన వయసు గల వారి పాఠాలు మొదలవుతాయి. నాట్యాచార్యులు వారు వాళ్ళని ఆగమన్నారు. పిల్లలంతా ఆపి నాట్య సాంప్రదాయంగా నమస్కారం పెట్టారు. ఈ వాళ్ళకి ఇంతవరకు చాలు. ఒక పాట యొక్క పరమార్థాన్ని, అర్థాన్ని లయబద్ధంగా, తాళబద్ధంగా, భావయుక్తంగా అంగ విన్యాసముల ద్వారా అభినయించేదే నృత్యం. ఇది మన సాంప్రదాయమే కాదు, ఆరోగ్యం, ఆహ్లాదం కూడా. మళ్ళీ రేపు ఇదే వేళకు రండి. సుజన లేవబోతుండగా నమస్కారం మాస్టారు. నాట్యాచార్యుడు, సుజన ఇద్దరూ ఆ పిలుపు వైపు కళ్ళు తిప్పారు. నేను నాట్యం నేర్చుకోవాలని కుతూహలపడుతున్నాను. సుజన మొహం మాడిపోయింది. రోషంగా తల పక్కకు తిప్పుకుంది. నువ్వు? నోరు తెరిచారు. అవును, కళకి భేదాలు లేవంటారు. నన్ను మీ శిష్యుడిగా చేర్చుకోండి. కళకి భేదాలు లేకపోవచ్చు, విలువలున్నాయి, అర్హతలున్నాయి. ఆ అర్హతలేమున్నాయి నీలో? ఎక్కసెక్కంగా అడిగారు. సాహి తలంచుకున్నాడు. నాట్యమంటే ఏమనుకున్నావు? తై తై అని ఎగరడమనుకున్నావా? అసలు నాట్యం, నృత్యం, నృత్తము ఈ మూడింటికి అర్థం తెలుసా? అసలు నీకెంత ధైర్యం ఉంటే నా దగ్గరకు వచ్చి అడుగుతావు? కళ్ళెర చేశాడు. అంత కాకపోయినా కొంత తెలుసు మాస్టారు. ప్రకృతికి దర్పణమైన నాట్యాన్ని అభ్యసించాలని నా ఆరాటం. ఆ ఆరాటంలో విచక్షణా జ్ఞానం మరిచిపోయాను. ఆహా, ఏం తెలుసో తామిక సెలవిస్తారా? సంస్కృత భాషలో రచించబడ్డ తొలి నాట్యశాస్త్ర గ్రంథాన్ని భరతుడు రచించాడు. ముప్పై ఆరు అధ్యాయాలు గల ఈ గ్రంథం నాట్యానికి సంబంధించింది. ప్రస్తుతం ఈ తాళపత్ర గ్రంథం తమిళనాడులో ఉందని ప్రతీతి. ఈ నాట్యశాస్త్ర గ్రంథం క్రీస్తుపూర్వం మూడు వందల ప్రాంతంలో రచించి ఉండొచ్చునని పరిశీలకుల అంచనా. ఇకపోతే భరతనాట్యం, ఆ భరతుని నాట్యశాస్త్రం ఆధారంగా తమిళనాడుకు చెందిన తంజావూరు ప్రాంతంలో భావ రాగయుక్తంగా రూపొందించబడ్డదే భరతనాట్యం. ఇంకా కథాకళి. కథను నృత్య గానాలతో అభినయించడమే కథాకళి. కూచిపూడి భాగవతం వలె వీధి నాటకం. ఇది కేరళలో బాగా ప్రాచుర్యాన్ని, స్థానాన్ని పొందింది. ఆంధ్రప్రదేశ్ కూచిపూడి, ఒరిస్సాలో ఒడిస్సీ, కేరళలో కథాకళి, మణిపూరిలో మణిపురి, ఉత్తర హిందుస్థాన్లో కథక్, తమిళనాడులో భరతనాట్యం అని పిలువబడుతున్నాయి. ఏ పేరుతో పిలిచినా, ఎలా అభినయించినా అంతా అదే, అంతా కళామ తల్లి ప్రసాదమే. సుజన కూర్చున్నదల్లా లేచి నిల్చుంది. నాట్యాచార్యులు వారు తెల్లబోయి చూశారు. చెప్పండి మాస్టారు, నేను ఏదైనా తప్పుగా చెబితే. అప్పుడు తెరిచారు. సౌమ్యంగా, సరళగా, బాధగా మూడు కలగలిపి చెప్పారు.
నాట్యమే తద్భవిష్యతి అని చెప్పినవారు, సెలవిచ్చినవారు దీనికి కొన్ని పరిమితులు విధించారు. అంతకన్నా ఏం అడక్కు. సాహీకి అర్థమైంది. గిర్రున వెనక్కు తిరిగాడు. వేదనగా కదిలాడు. అప్పుడు ఎదురయ్యాడు శ్యామ్. ఎక్కడికిరా అన్నాడు. మామిడి తోటలోకి. దేనికి? ఊరికినే అన్నీ చెప్పాలా అని సాహీ వెళ్ళిపోయాడు. నమస్కారం అయ్యవారు. ఏదో పనుందని అన్నారట. ఆ అవునవును, అలా లోపలికెళ్ళు, వడ్లు ఎక్కువ ఉన్నాయి, సంతకు తీసుకెళ్ళి అమ్ముకొస్తావని రమ్మన్నాను. అలా వెళ్ళి సుజనకి రెండు పాఠాలు చెప్పొచ్చేస్తాను. వద్దు మాస్టారు, ఈరోజు ఎందుకో తలనొప్పిగా ఉంది, రేపు వస్తాను అంది సుజన. నీ ఇష్టమమ్మా, రమ్మంటే సాయంత్రం వస్తాను మీ ఇంటికి. సుజన తల ఊపింది. మెత్తటి చిగురాకు పరికిణీని పదిలంగా పట్టుకుంటూ అడుగులో అడుగు వేస్తూ తోటలోకొచ్చింది. పక్షుల కిలకిలా రావాలు ఆమె నలువైపులా చూస్తోంది. ఎక్కడా లేడు. సంధ్యాసూర్యుడు చిన్నబుచ్చుకున్నాడు. ఆమె తనని చూడడం లేదనిపించిందో లేక ఆ అందాల బొమ్మ చూపులు సాహీ కోసమని తెలిసి ఈర్ష పుట్టిందేమో గాని మొత్తానికి ఎర్రగా ఉన్నాడు. సుజనకి ఎలుగెత్తి పిలవాలనిపించింది. అమ్మో, ఎవరైనా వింటే. తూర్పు దిక్కుగా నడిచింది. మామిడితోపు మధ్యలోనే ఉంది ఊడల మర్రి. పగలు చూస్తే ఏమో గాని రాత్రులు చూస్తే రాక్షసిని చూసినట్టే ఉంటుంది. జడల దెయ్యంలా ఉంటుంది. ఆకాశానికి అంటుకునేలా పెరిగి దాని కొమ్మల నుంచి ఏపుగా జారిన ఊడలు. చీకట్లో చూస్తే గుండెలు తీసిన బంటు కూడా గుండెలు అదురుతాయి. ఆ చెట్టు కింద కూర్చున్నాడు సాహి. ఓ, ఎక్కడున్నావా? కోయిలలా పలికింది. సాహి గిర్రున తిరిగాడు. ఆ పిలుపు అమృత వాక్యంలా అమృతధార తన మీద చిలికించినట్టుగా భావించాడు. కళ్ళు ఆనందంతో మెరిశాయి. శరీరం ఉప్పొంగింది. ఇది నిజమా? సుజన తన కోసం వచ్చిందా? గిల్లి చూసుకున్నాడు. అబ్బా నిజం శ్యామన్నయ్య, నీకిదే నా జోహారు. నువ్వు చెబితే నమ్మలేదు. ఆమె వస్తుందంటే కొట్టి పారేశాను కదూ. నా ఆలోచనా విధానం సరైంది కాదు. ఎందుకు ఇక్కడ కూర్చున్నావు? సాహి ఆలోచనలకి తెరదించి నువ్వు వస్తావని అన్నాడు. సుజన దగ్గరకొచ్చి బాధపడుతున్నావా అంది. బాధ దేనికి? నీ గదిలోకి రావడం తప్పు. సుజన కోపంగా చూసింది. అలా చూసినప్పుడు మరింత అందంగా కనపడింది. నేను అడుగుతోంది రాత్రి సంగతి కాదు, ఇప్పటి సంగతి. నాట్యం నేర్పనన్నారని బాధపడుతున్నావా అని. అర్హత కావాలిగా, నాకు అదృష్టం లేదు. అసలు ఇంత సడన్గా నీకు నాట్యం నేర్చుకోవాలని ఎందుకు అనిపించిందో? నీకోసం. సుజన దెబ్బతిన్నట్టు చూసింది. నా కోసమా అంది. అవును, నీకోసం, నీ ప్రేమ కోసం. నీకు నాట్యమంటే ప్రాణం, నువ్వు నా ప్రాణం. అందుకే నీకిష్టమైంది నేను నేర్చుకోవాలనుకున్నాను. అదొకటే కాదు, నీకిష్టమైంది ఏదైనా సరే, ఆటైనా పాటైనా సరే నేర్చుకుంటాను నీకోసం. సాహీ అంది. అది ఆదుర్దాగా పిలిచిందో ఆవేదనగా పిలిచిందో వారిస్తూ పలికిందో తెలీదు సాహీకి.
కులం, మతం, భాష నా ప్రేమకు అడ్డు కాదు. ఆఖరికి నువ్వు కాదన్నా నా హృదయంలో నిన్ను పూజిస్తూనే ఉంటాను, కొలుస్తూనే ఉంటాను. ఓ ఆడపిల్ల మనసు కరగడానికి ఆ పలుకులెక్కువ. సుజన కరిగింది. స్త్రీ సహజమైన బెట్టును మాత్రం పోనీలేదు. ఆడది బహు తెంపరి, బహు జాణ. మగాణ్ణి నమ్మేటప్పుడు, నమ్మినప్పుడు చాలా రకాలుగా ఆలోచిస్తుంది. అన్ని వైపులా ఆలోచించిగాని బయటపడదు. మగాడు ఇష్టపడగానే తన ఇష్టసఖి ముందు తన ప్రేమ పుస్తకాన్ని పరుస్తాడు. ఆడది అలా కాదు, మనసులో ఉంచుకుంటుంది. సమయం, సందర్భం, భద్రత అన్నీ చూస్తుంది. అప్పుడే పమిటేసిన ఆడపిల్ల సైతం మనసుని కదిలించాడని తన నోటిని కదిలించదు. ప్రేమించావా? నాలో ఏం చూసి ప్రేమించావు? సుజన సూటిగా అడిగింది. అది అది చూసావా, ఒక్క ప్రశ్నకే తలకిందులయ్యావు. అలాంటిది ఈ లోకం వేసే ప్రశ్నలకి ఏం సమాధానం చెప్తావు? సమాధానం లేక కాదు, ఆగింది, తడబడింది, ఎలా చెప్పాలో అర్థం కాక. ప్రతిరోజు ఎంతోమంది ఆడపిల్లలను చూస్తుంటాను, పక్కపక్కనే కూర్చుంటాను కూడా. కానీ ఎప్పుడూ ఇలా కలగలేదు. తొలిచూపు కాకపోవచ్చు. గుడిలో నాట్యం చేస్తుంటే నేను కదిలిపోయాను. ఏదో చెప్పాలని తెలియని అనుభూతి. ఇంటికెళ్ళినా కళ్ళు మూసుకున్నా నీ రూపమే. అదెందుకు కలిగిందో తెలీదు. నీ మీద నాకు ఎలా ప్రేమ కలిగిందంటే, ఏం చూసి ప్రేమించావంటే నా దగ్గరున్న సమాధానం ఇదొక్కటే. సరే, నువ్విష్టపడ్డావు, మరి నా సంగతి? నాకిష్టమో లేదో తెలుసుకోవాలనిపించలేదా? నాకు మనసు ఒకటి ఉంటుందని గుర్తులేదా? గుర్తుంది కాబట్టే సాహసం చేద్దామనుకున్నాను. ఆడపిల్ల మనసు గెలుచుకోవాలంటే సాహసం చెయ్యాలంట. అందుకే ఆ సాహసం చేసి నీ మెప్పు పొంది ఆ పైన నీకు చెబుదామనుకున్నాను. ఏం అర్ధరాత్రి గదిలోకి రావడమా సాహసమంటే? అదే అని కరణంగారు చెప్పారు. చిన్నపిల్లాళ్ల చెప్పాడు. సుజనకి నవ్వొచ్చింది. సాహి ఆమె నవ్వడం ఆనందంగా చూశాడు. ఎందుకలా కళ్ళప్పగించి చూస్తావు? నువ్వు నవ్వుతుంటే నాకిష్టం, నాకదే ఆనందం. సంతోషించలేం గాని ఇంటికెళ్ళు. నీకంతగా నాట్యం నేర్చుకోవాలని సరదాగా ఉంటే పట్నం వెళ్ళు. అక్కడ ఏదో రకంగా నేర్చుకోవచ్చు. కానీ చిన్న సవరణ. నువ్వు మాస్టారికి చెప్పినట్టు నాట్యశాస్త్రాన్ని భరతుడు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం మూడు వందల మధ్య రచించారని చెప్పావే, అది తప్పు. క్రీస్తు పూర్వం రెండు వందలు క్రీస్తు శకం రెండు వందల మధ్య రచించి ఉండవచ్చునని పరిశీలకుల అంచనా. ఆ నాట్యానికి సంబంధించిన వ్యాసం రాసిందెవరు? ఇంటికి రాగానే విరుచుకుపడ్డాడు సాహి. యారా, మామేదారిచే స్థాయికి ఎదిగిపోయావన్నమాట. శ్యామ్ సాహిని ఎగాదిగా చూసన్నాడు. లేకపోతే ఏంటి, అన్నీ పచ్చి బూతులు. ఆ అమ్మాయి ముందు తల కొట్టేసినట్లు అనిపించింది. ముందు నువ్వు సరిగ్గా ఒద్దికగా కూర్చుని అసలేం జరిగిందో చెప్పు. థామస్ విసుక్కున్నాడు. అంతా మీరన్నట్టు జరిగింది. మీరిచ్చిన నాట్యానికి సంబంధించిన వ్యాసాన్ని పూర్తిగా బట్టి పట్టి మాస్టర్ దగ్గరికి వెళ్ళి నాట్యం నేర్పమన్నాను. ఆయన ఎగతాళి చేశారు. నీకేం తెలుసురా నాట్యమంటే అన్నారు. కంటతా పట్టింది, దడదడలాడించాను. ఆయన కాదనగానే భావరహితంగా మొహం పెట్టి తిరిగాను.
అప్పుడు నేను ఎదురొచ్చాను. ఎక్కడికి రా అన్నాను. మామిడి తోపులో కాని ఆ పిల్ల వినేటట్టు చెప్పమన్నావు. సరిగ్గా అలానే చెప్పాను. అది కాదురా వెధవా, ఆ పిల్లొచ్చి ఏమంది? సాహి సిగ్గుపడ్డాడు. ఓరి నీ సిగ్గు చెమడా, థామస్ కసిగా అన్నాడు. నా మనసులో భావం ఆమెకు చెప్పాను. ఏదో తగలడ్డారు, దాని గురించి మాకెందుకు గాని ఆ పిల్ల ఏమంది? ప్రేమించానందా? లేదు. మరి కాదందా? రెండూ కాకుండా ఏం చెప్పకుండా వెళ్ళింది. అంటే ప్రేమిస్తుందన్నమాటే. కాకపోతే బిడియ పడుతోంది. ఆ బిడియం పోగొడతాను. కథని బాగా రక్తి కట్టిస్తాను. అన్నయ్య, ఈసారి ఇలాంటి నాటకాలు వద్దన్నయ్యా. పిచ్చివాడా, నాటకాలు ఆడకపోతే నీ ప్రేమ నీ గుండెల్లోనే సమాధైపోతుందిరా. అయినా ఆ మాత్రం నాటకాలు అబద్ధాలు ఆడకపోతే త్రలుండదు. త్రల కాదు, థ్రిల్లు సరిచేశాడు సాహి. ఏదో ఒకటి ఆ థ్రిల్లు కలిగిస్తాను. ఆ అమ్మాయిని మరోసారి తోటలోకి తీసుకురాగలవా? దానికి కూడా నేనే ఏదో ఒక ఎత్తు వెయ్యాలా? వాడి బొంద, వాడి వల్ల ఏమవుతుంది గాని అరుంధతిని పంపించు. తోటలో సాహి నీకోసం ఎదురు చూస్తున్నాడని చెప్పించు. అరుంధత ఆమెవరు కొత్తగా? కొత్తదే. ఈ ఊరికి బ్రతుకు తెరువుకొచ్చింది. మనవాడు పెద్ద ముదురుగా పట్టేశాడు. ఊరి పెద్దలకి పెద్ద డాక్టర్ అని చెప్పి ప్రెసిడెంట్ గారి పెద్ద మేడలో ఇల్లు కూడా ఇప్పించాడు. నాట్యానికి సంబంధించిన అన్ని విషయాలు మాకెలా తెలుసుననుకున్నావు? అరుంధతే రాసిచ్చింది. ఇప్పుడు నీ కోసం, నీ ప్రేమ కోసం వెంకట్రామయ్య గారింటికి వెళుతోంది. నమస్కారమండి, వినయంగా చేతులు జోడించింది. మీరు? అర్ధోక్తిగా ఆగిపోయాడు వెంకట్రామయ్య గారు. నా పేరు అరుంధతండి, డాక్టర్ని. ఈ ఊరి ప్రజలకు సేవ చేద్దామనే సంకల్పంతో వచ్చాను. చాలా సంతోషమమ్మా. నీలాంటి వాళ్ళు ప్రతి పల్లెటూరికి వెళితే ఈ పల్లె జనులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పట్టణానికి పరిగెత్తే స్థితి మారుతుంది. మీ అమ్మాయి గారి ఒంట్లో బాగుండడం లేదంటే చూడాలని వచ్చాను. అవునమ్మా, దాని తండ్రిని నేను దుక్కలా ఉన్నాను. దానికి మాత్రం ఎప్పుడూ రోగమే. భగవంతుడు దాని నుదుటిన అలా రాశాడు. వెళ్ళి చూడమ్మా అని సుజన అని పిలిచారు. ఇది నా మనవరాలు, పరిచయం చేశాడు అరుంధతికి. నమస్కారమండి అంది సుజన. కళ్యాణ ప్రాప్తిరస్తు దీవించింది. వెళ్ళమ్మా, అమ్మగదిలోకి డాక్టర్ని తీసుకెళ్ళు చెప్పాడు. సుజన వెంటబెట్టుకుని వెళ్ళింది. ఇద్దరూ వెళ్ళేసరికి దగ్గుతోంది. అది డాక్టర్, ఇరవై నాలుగు గంటలు దగ్గుతూనే ఉంటుంది. వద్దంటే చలిగాలిలో తిరుగుతుంది. చల్లటి పదార్థాలు అతిగా తీసుకుంటుంది. ఆ రెండూ తగ్గించాలి మందలించింది అరుంధతి. బ్యాగులోంచి కొన్ని టాబ్లెట్స్ తీసి సుజనకిచ్చి రోజూ మూడు పూట్ల వేయమంది. బయటకొస్తున్నప్పుడు చెప్పింది. నే వెళతానమ్మా, ఎవరో సాహి అట నూట రెండు జ్వరం పెట్టుకుని ఇంటికి రానని మామిడి తోపులోనే కాపురం పెట్టాడట. బహుశా వాళ్ళ అన్నయ్యలతో తగదా పడ్డాడేమో. సాహీనా? అవును, ఇద్దరు అన్నయ్యలు సరిగ్గా పట్టించుకోరు, కరణంగారు చెప్పారు. వెళ్ళి మందలించి మందు మింగించి ఇంటికి వెళతాను. ఏదన్నా అవసరమనుకుంటే ఇంటికి రామ్మా. సుజన తలాడించింది. వెంకట్రామయ్య గారి దగ్గర సెలవు తీసుకుని అరుంధతి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోవడం ఆలస్యం. సుజన వెంకట్రామయ్య గారు చూడకుండా బయటకొచ్చింది.
సుజన అటు వెళ్లడం ఆలస్యం. శ్యామ్ వెంకట్రామయ్య గారింట్లో అడుగు పెట్టాడు. వెంకట్రామయ్య గారు, వెంకట్రామయ్య గారు అరిచాడు. ఆ అరుపులకు లోపల నుంచి బయటకొచ్చారు. ఏంటి అరుపులు, కొంపలు మునిగిపోయినట్టు? మీరేమన్నా శెట్టిగారికి మామిడికాయల్ని దులుపుకోమని చెప్పారా? లేదే. ఆశ్చర్యపోయారు. మరెవరో నలుగురు మీ తోటలో కాయల్ని దులుపుతున్నారు, నేనడిగితే అదే చెప్పారు. ఎవర్రాది, పోదాం పదా, ముల్లుకర్ర అందుకని అన్నాడు. పదండి, నేను వస్తాను. లోపల సుజనమ్మగారు లేరాండి? లోపలెక్కడో ఉంది. దేనికి? ఒడ్లు కొలుస్తానన్నారండి. దాని సంగతి తర్వాత చూద్దాం, ముందు పద. సుజన వడివడిగా నడుస్తోంది. ఆమె నడకే తెలుస్తోంది కోపంగా ఉందని. సాహీకి గట్టిగా చెప్పాలి, ఈ ప్రేమ దోమ మానుకోమని, ఇలాంటి పిచ్చి వేషాలు మానేయమని, మనిద్దరం కలవడం కల్లా అని. అన్నయ్యలు చెప్పినట్టు సాహీ మర్రి చెట్టు నీడన కూర్చున్నాడు. సుజన వస్తూ కనిపించగానే ఆతృతగా లేచాడు. సంతోషంగా ఎదురెళ్ళాడు. నువ్వు వస్తావని అనుకోలేదు, నాకెంత అబ్బురంగా ఉందో నిన్ను చూడగానే. సుజన అతని మాటలు వినిపించుకోలేదు. సాహీ, ఇది పల్లెటూరు. ఏ విషయమైనా గాలికంటే వేగంగా ప్రయాణిస్తుంది. నువ్విలా ప్రేమంటూ ఇక్కడే తిష్టవేస్తే నీకు దక్కేది ప్రేమ కాదు, నా శవం. సుజన ఆవేదనగా అన్నాడు. వెళ్ళు, మరెప్పుడూ ఆలోచనలు పెట్టుకోకు. నీకు నాకు తగదు. లెక్కకు మించిన పరిమితులున్నాయి. వాటిని దాటడం ఇద్దరికీ సాధ్యం కాదు. సంఘం కట్టుబాట్లు దాటిన ఎవరూ సుఖపడలేదు. అంత మాటనకు సుజన, నువ్వు లేందే బ్రతకను, నాకు జీవితమే లేదు. కాలం దేన్నైనా మాన్పుతుంది. నీ ఆలోచనలు చదువు మీదకి మళ్లించు. గాయమైన హృదయానికి అదే చికిత్స. అదే ఆఖరి మాట. చిట్ట చివరి మాటే కాదు, చివరి చూపు కూడా. వెనుతిరిగింది. గుండెగినంత పనైంది. వెంకట్రామయ్య గారు పక్కనే శ్యామ్. సుజనకి గుండెల్లో గుబేలమంది. ఈ సమయంలో తననిక్కడ చూస్తే, అన్నయ్య అన్నయ్య ఇటెందుకొచ్చాడు? మనిద్దరిని ఇలా చూశారంటే మా తాతయ్య నిన్ను ఉప్పు పాత్రేస్తారు. అలా పక్కకు పద పరిగెత్తుతూ అంది. సాహి కూడా ఆమె వెనక పరిగెత్తాడు. ఆ శబ్దం వెంకట్రామయ్య గారు విన్నారు. ఎవరు ఎవర్రా అక్కడ? వడివడిగా అటుకేసొస్తూ అరిచారు. సుజన పై ప్రాణాలు పైనే పోయాయి. శ్యామ్, ఆ చెట్టు వెనక ఎవరో ఉన్నట్టున్నారు, బయటికి లాకురా ఆజ్ఞాపించారు. శ్యామ్ ముల్లుకర్ర తీసుకుని, రండి బయటికి, తప్పుడు పనులు చేసేటప్పుడు లేని సిగ్గు ఇప్పుడెందుకు? అయ్యగారిని అడిగితే బుట్టలు బుట్టలు ఇచ్చేవారుగా, ఈ కకృతి పనులెందుకు? వాళ్ళలా రారు, చెట్టు వెనక వెళ్ళి ఈడ్చుకురా. శ్యామ్ కర్ర దిలుస్తూ వెళ్ళాడు. వెళ్ళి వెళ్లడంతోనే ఆశ్చర్యంగా నోరు తెరిచాడు. చేతిలో కర్రని జార విడిచాడు. సుజన, సాహి చిత్రవుల్లా ఉండిపోయారు. ఏంటలా బిగుసుకుపోయావు, ఎవరున్నారక్కడ అని తానే వచ్చాడు. చెట్టు వెనుకున్న వాళ్ళని చూశారు వెంకట్రామయ్య గారు. తలంచుకుని ఇద్దరూ చెట్టు చాటు నుంచి వచ్చారు. ఓ జ్వాలా వలయమే చుట్టినట్లు అనిపించింది. భగభగ భగభగలాడిపోయాడు. మనిషి మొత్తం ఉడికిపోయి కదిలిపోయాడు. సు సుజా, నువ్వు నువ్వెంతకు తెగించావా?
తాతయ్య! భోరుని ఏడుస్తూ రెండు కాళ్ల మీద పడింది. చిచ్చి లే, నిన్ను తాకితే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి. చేతిలోని కర్ర సహాయంతో వెనక్కి అడుగు వేశాడు. సుజన లేచి తాతయ్య దగ్గరకొచ్చింది. నేను తప్పు చేయలేదు తాతయ్య. నోర్మొయ్ అని విసురుగా చెంప మీద కొట్టాడు. సుజన చెంపలు అదిరిపోయాయి. ఏడుస్తూ పరిగెత్తింది ఇంటికేసి. సాహీకి ముల్లుగుచ్చుకున్నట్లయింది. వెధవా, నిన్ను చిన్నప్పటినుంచి చదివిస్తున్నాన్రా, మీ కుటుంబాన్ని ఆదుకుంటున్నాను, దానికి ప్రతిఫలం ఇదా తుచ్చుడా, పో నా కళ్ళ ముందు నుంచి. పోరా, పాపిష్టి పని చేశావు కదరా తోశాడు సాహీని శ్యామ్. సాహీ తలంచుకుని వెళ్ళాడు. వెంకట్రామయ్య గారు బాధపడి శోకతప్త హృదయంతో వెనుతిరిగారు. ఆయన కూడా కనుమరుగు కాగానే దూరంగా ఈ డ్రామా అంతా చూస్తున్న థామస్ శ్యామ్ దగ్గరకొచ్చాడు. నీ ఎత్తేంటో అర్థం కావడం లేదురా పెద్దోడా. ఇప్పటిదాకా వేసినవన్నీ జిత్తులే, ఈ రాత్రికి వెయ్యబోయేదే అసలు ఎత్తు. సాహీ ఎక్కడున్నాడు?